Annavaram శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం దివ్య కళ్యాణ మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకు దివ్య కళ్యాణ మహోత్సవం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమగును. ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు అనివేటి మండపం నందు శ్రీ స్వామివారిని పెళ్లి కుమారునిగా, అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయుట ఎదుర్కోలు ఉత్సవం ఏడవ తేదీ బుధవారం రాత్రి ఏడు గంటలకు కళామందిరం నందు జరుగును. కొండ దిగువన ఏడు గంటలకు శ్రీ స్వామి అమ్మవార్లను, శ్రీ సీతారాములను గరుడ గజవాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎనిమిదవ తేదీ రాత్రి వార్షిక కళ్యాణ వేదిక నందు ప్రారంభమగును. తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు కొండ దిగువన శ్రీ స్వామి అమ్మవార్లను రావణ బ్రహ్మ వాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. పదవ తేదీ తొమ్మిది గంటలకు శ్రీ స్వామి అమ్మవార్లను, శ్రీ సీతారాములను పొన్న వాహనంపై గ్రామ ఉత్సవం జరుగును. పదకొండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ స్వామి అమ్మవార్ల రథోత్సవం మరియు వనవిహార ఉత్సవం జరుగును. పన్నెండవ తేదీ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవానికి వచ్చిన భక్తులకు ప్రతిరోజు మాదిరిగానే కొండపై భాగంలోనూ దిగువ భాగంలోనూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబడును. పదమూడవ తేదీ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు కొండపై నిత్య కళ్యాణ మండపమునందు శ్రీ స్వామి అమ్మవార్ల శ్రీ పుష్పయాగ మహోత్సవం నిర్వహించబడును.